భక్తుల పాలిట కల్పతరువుగా విరాజిల్లుతున్న తెలంగాణలోని కందూరు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం కాకతీయుల చరిత్రకు సజీవ సాక్ష్యం. దీన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఈ ఆలయం విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కందూరు శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్నగర్ జిల్లా అడ్డాకుల మండలంలోని కందూరు అనే చిన్న గ్రామంలో ఉంది. ఈ ఆలయం అనేక చారిత్రక, ఆధ్యాత్మిక విశేషాలతో ప్రసిద్ధి చెందింది. దీనిని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయాన్ని 11వ శతాబ్దంలో కాకతీయుల వంశానికి చెందిన ప్రతాపరుద్రుడు నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. ఒకప్పుడు కందూరు చోళుల రాజధానిగా వెలుగొందిన ప్రాంతం. వారి దర్పానికి, పాలనకు ఈ దేవాలయం నిదర్శనంగా నిలుస్తోంది. ఇది కాకతీయుల శిల్పకళా వైభవానికి, నిర్మాణ చాతుర్యానికి అద్దం పడుతోంది. క్రీస్తు శకం 1025 నుండి 1248 మధ్యకాలంలో కళ్యాణి చాళుక్యులు కాకతీయులకు సామంతులుగా కందూరు చోళులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ఈ ఆలయాన్ని 11వ శతాబ్దంలో కాకతీయుల వంశానికి చెందిన ప్రతాపరుద్రుడు నిర్మించినట్లు చరిత్ర చెబుతోంది. ఈ ఆలయ చరిత్ర ప్రకారం త్రేతాయుగంలో శ్రీరాముడు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించినందువల్ల ఈ దేవాలయానికి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం అనే పేరు వచ్చిందట. పూర్వం కందూరు సమీపంలోని ఒక గుట్టపై రామలింగేశ్వర స్వామి ఆలయం ఉండేది. తాంబళి వంశానికి చెందిన ఒక భక్తురాలు రోజూ గుట్టపైకి ఎక్కి స్వామిని దర్శించుకునేది. ఆమె గర్భిణి కావడంతో గుట్ట ఎక్కడం కష్టమైంది. ఆమె భక్తికి మెచ్చి స్వామి రథంపై ఆమె వద్దకు దిగి వచ్చినట్లు కథనం. అయితే ఆమె గంటలు, రథచక్రాల శబ్దానికి వెనక్కి తిరిగి చూడటంతో రథచక్రం విరిగి ఒక చక్రం కోనేరులో, మరొకటి లింగాకృతి దాల్చి రామలింగేశ్వరుడిగా ఏర్పడిందని, అప్పటి నుంచి స్వామి అక్కడే కొలువై ఉన్నారని ప్రతీతి. ఈ గుడికి ఉన్న ఇంకో ప్రత్యేకత ఏమిటంటే ఆలయం యొక్క ప్రధాన ముఖద్వారం పడమర వైపుకు ఉండటం ఓ ప్రత్యేకత. కొన్ని ఆధారాల ప్రకారం ఈ ఆలయం యొక్క గర్భగుడి నక్షత్ర ఆకారంలో నిర్మించబడిందని చెబుతారు. ఇది కళ్యాణి చాళుక్యుల శిల్పకళకు నిదర్శనంగా ఉంటుంది. అలాగే ఈ ఆలయంలోని శివుని గర్భగుడి ముందు 3 నందులు ఉంటాయి. ఇది కూడా ఒక విశేషమే. కందూరు రామలింగేశ్వర స్వామి ఆలయం యొక్క అత్యంత విశిష్టమైన లక్షణం ఇక్కడ ఉన్న 27 కల్పవృక్షాలు. కాశీలో తప్ప మరెక్కడా ఇన్ని కల్పవృక్షాలు లేవని చరిత్ర చెబుతోంది. ఆకాశంలో ఉండే 27 నక్షత్రాలకు ప్రతీకగా ఆలయం పక్కననున్న కోనేరు చుట్టూ ఈ 27 కల్పవృక్షాలు ఉన్నాయట. అక్కడి కోనేరులో స్నానం చేసి స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఈ కల్పవృక్షాల చెట్ల నీడలో కూర్చుని భోజనం చేసి ఇతరులకు పంచిపెడితే పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అందుకే ఈ ప్రాంతాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. ఇక్కడ భక్తులు నిత్యం పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు.